హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు నేను పిండి కూర, ఆలు గోధుమ పిండి కూర వండుతున్నాను. పూరి కర్రీ. గోధుమ పిండి తీసుకున్నాను, అందులో కొన్ని వాటర్ పోసుకున్నాను, చిటికెడు ఉప్పు వేసాను. స్పూన్తోని ఉండలు లేకుండా కలుపుకోవాలి. అలా కలుపుతూనే ఉండాలి. అలా కలుపుతున్న చిన్న చిన్న ఉండలు లేకుండా కూడా చూసుకోవాలి. పిండిలాగా వాటర్లో కలిసేటట్టు చూసుకోవాలి. మనం చిక్కగా అనిపిస్తే కొన్ని వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకున్న తర్వాతకి అలా కలపాలి. ఉడికిన ఆలుగడ్డను తీసుకొని అది పొట్టు లేకుండా స్మూత్గా చేసుకోవాలి. ఇలా స్మూత్ మెత్తగా అయిన తర్వాతకి ఒక బాండి స్టవ్ పైన బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాతకి జీలకర్ర, పచ్చి ఉల్లిగ పచ్చిమిర్చి పచ్చిమిర్చి వేసుకొని కొంచెం కలుపుకోవాలి. పచ్చిమిర్చి కొంచెం గోలిన తర్వాత మనం ఉల్లిగడ్డ వేసుకోవాలి. ఉల్లిగడ్డ కలుపుకోవాలి. ఉల్లిగడ్డ పచ్చిమిర్చి కొంచెం గోలేంత వరకు వేపుకోవాలి, వేగేంత వరకు వేపుకోవాలి. ఇప్పుడు కరివేపాకు కరివేపాకు వేసుకున్న తర్వాతకి కొంచెం అల్లం వేసుకోవాలి. అల్లం వేసి కలుపుతూ ఉండాలి. ఇవి వేగాక వేగినాయా లేదా చూసుకోవాలి. వేగాయ వేగుతున్నాయి వేగాయండి. ఇప్పుడు చిటికెడు పసుపు పసుపు వేసుకున్న తర్వాతకి కొంచెం మాడకుండా స్టవ్ సిమ్లో పెట్టుకొని వేపుకోవాలండి. పసుపు వేసాం కాబట్టి మాడిపోతుంది. మాడకుండా మనం సిమ్లో పెట్టి చూసుకోవాలి. ఇప్పుడు మనం ఉడికించిన ఆలుగడ్డ వేసి కలుపుకోవాలి. పోపులో పచ్చివాసన పోయేంత వరకు ఉల్లిగా ఆలుగడ్డను వేంపుతూ ఉండాలి. అంతా కలిసిన తర్వాతకి ఇప్పుడు మనం గోధుమ పిండి వాటర్లో కలుపుకున్నాం కదా, అది ఆలుగడ్డలో పోసి కలుపుకోవాలి. మొత్తం అంతా పిండి ఆలుగడ్డ మొత్తం మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. అలా కలుపుతూ ఉన్న ఒక ఫైవ్ టెన్ సెకండ్స్కి కర్రీ మొత్తం దగ్గరికి వస్తుంది. Curry ready.